బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబుల్ ఫైవ్ సిక్స్ త్రీ నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ ఇన్సైడ్ సైడ్ పాలిటిక్స్ విత్ కవిత మనం ఇప్పుడు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ గురించి మాట్లాడుకోబోతున్నాము ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేసినట్టుగా కేటీఆర్ మీద కేసు నమోదైంది మాజీ మంత్రి బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద ఫార్ములా ఈ కార్ రేసింగ్ కి సంబంధించి ఏసీబీ కేసు నమోదు చేసింది కేటీఆర్ ని ని గా ఆఫీసర్ అరవింద్ కుమార్ ఏసీబీ కేసు నమోదు చేసింది ఓవరాల్ గా నెక్స్ట్ ఏం జరగబోతోంది మనతో పాటుగా ఉన్నారు బిఆర్ఎస్ సీనియర్ లీడర్ దాసోజు శ్రవణ్ గారు శ్రవణ్ గారు నమస్తే అండి నమస్కారం సో మీరు ఇప్పుడు హైదరాబాద్ లో లేరు అయినప్పటికీ కూడా ఇన్ఫర్మేషన్ మీకు చేరి ఉంటుంది ఏ వన్ కేటీఆర్ ఏ టూ ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ నెక్స్ట్ అరెస్ట్ ఏ క్షణంలో అయినా జరగొచ్చు అనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి కక్ష పూరిత చర్య ఒక బలహీనమైనటువంటి ఆ తర్వాత ఒక చేతగానటువంటి సమర్థత లేనటువంటి అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి తన శాడిజన్ తో ఆడుతున్నటువంటి ఒక రాక్షస క్రీడ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులను అడ్డం పెట్టుకొని ఏసీబీ లాంటి సంస్థలను అడ్డం పెట్టుకొని అదిరించి బెదిరించి ఆడుతున్నటువంటి ఒక నిర్లజ్జ రాజకీయం ఇది దీనివల్ల తెలంగాణ ప్రజలకు గాని లేకపోతే తెలంగాణ సమాజానికి గాని వచ్చేటువంటి ఒక లాభం లేదు రెండవది దీనివల్ల కేటీఆర్ గారు గాని బిఆర్ఎస్ పార్టీ గాని దిరిపోతారు బెదిరిపోతారు అని చెప్పని రేవంత్ రెడ్డి అంటే అది కేవలం పగటి కలలే అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను మూడవది కేటీఆర్ గారు నిర్ద్వందంగా కడిగిన ముత్యం లెక్క ఈ యొక్క ఆరోపణల నుండి బయటకు వస్తారు ఇవాళ ఎంత దుర్మార్గం అంటే అసెంబ్లీలో ఇవాళ గత రెండు రోజుల నుండి గత మూడు నాలుగు రోజుల నుండి అసెంబ్లీలు జరుగుతా ఉన్నాయి సెషన్ జరుగుతా ఉన్నాయి ఇవాళ అసెంబ్లీ ఫ్లోర్ ఆఫ్ ది అసెంబ్లీలో అడుగుతా ఉన్నాడు నేను ఒకవేళ ఆయన ఒక మాజీ మంత్రిగా ఆరోపణలు ఎదురు ఎదుర్కొంటున్నటువంటి ప్రస్తుత సభ్యుడిగా ఆయన అడిగినాడు నువ్వు దీని దీనిపైన చర్చ పెట్టు నేను చర్చలకు ప్రజల సభ అది ఆ ప్రజల సభలో ఒక ప్రజలకు సంబంధించినటువంటి ఒక డబ్బు దుర్వినియోగం అయిందని చెప్పని ఆరోపణలు ఎదుర్కొంటుంటే శాసనసభ నేను సమాధానం చెప్తా చర్చ చేద్దామంటే ధైర్యం లేక పిరికితనం తోటి పోలీసులు అడ్డం పెట్టుకొని ఇవాళ కేటీఆర్ పైన కక్ష సాధింపు చర్యలు తప్ప ఇంకోటి కాదు బిఆర్ఎస్ పార్టీ పైన కేసీఆర్ పైన కక్ష సాధింపు చర్యలు తప్ప ఇంకోటి కాదు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను రేవంత్ రెడ్డి పోలీసులను అడ్డం పెట్టుకొని పోలీసులను అదిరించి బెదిరించి కేసులు పెట్టొచ్చు కాక మరి ఎందుకు చర్చ చర్చ పెడతలేడంటేనే ఈ కేసులో ఏ రకమైనటువంటి ఒక సహేతుకత లేదు దానికి చర్చకు వెనుక పోతున్నాడు భయపడుతున్నాడు అంటేనే ఇది ఒక తప్పుడు కేసు కడిగిన ముఖ్యం లెక్క కేటీఆర్ గారు వస్తారు బయటకొస్తారు ఇక్కడే ఒక డౌట్ వస్తుంది తప్పుడు కేసు కక్షపూరితంగా పెడుతున్నారు అని మీరు అంటున్నప్పుడు యాభై ఐదు కోట్లు అనాథరైజ్డ్ గా ఎవరి పర్మిషన్ అది తీసుకోకుండా ఇల్లీగల్ గా ట్రాన్స్ఫర్ చేశారు అది ఎవరికి ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేశారో కూడా తెలియని పరిస్థితి అనేది వినిపిస్తోంది కదా అమ్మ ఇట్ చే ఇట్స్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూర్చొని కూర్చొని కూడా ఇంకా అదేదో రియల్ ఎస్టేట్ వ్యాపార లెక్క మాట్లాడితే ఎట్లా రియల్ ఎస్టేట్ కమిషన్ భూముల మితే కమిషన్ తీసుకొని ఎవడెవడికి ఎక్కడ పైసలు ఇస్తున్నారో లెక్క పత్రం లేకుండా ఉండేది ఇట్ ఈస్టర్ మీ తెలివి లేని మనిషి అయినా నాకు అర్థం కావట్లేదు ఒక ఎనీ డెసిషన్ టేకెన్ బై మినిస్టర్ ఈస్ ఆల్సో పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ ద కలెక్టివ్ డెసిజన్ టేకెన్ బై క్యాబినెట్ మాత్రం అథారిటీ ఉండి తీసుకున్నటువంటి నిర్ణయం ఒకటి రెండవది ఇది నాలుగు సంవత్సరాల కాంట్రాక్చువల్ ఆబ్లిగేషను ఒక సంవత్సరం తర్వాత డబ్బులు కడుతున్నటువంటి ఒక సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ విడ్రా అయిపోవడంతో ఆ యొక్క కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ ప్రభుత్వం పైన ఇంకా ఉన్నటువంటి ధరమిలా ఆ కాంట్రాక్ట్ ను కాపాడుకోవలసిన అవసరం ప్రభుత్వానికి ఇంకా ఉన్నందువల్ల తెలంగాణ రాష్ట్రానికి లాభం ఒక పరిస్థితి దీని వల్ల ఎలక్ట్రానిక్ వెహికల్ ఎలక్ట్రికల్ వెహికల్ మ్యానుఫాక్చరింగ్ యూనిట్స్ ను తెలంగాణ రాష్ట్రంగా ఇంకా కూడా పెట్టుబడుల కోసం కావచ్చు యూనిట్స్ ను పెంపొందించే ఒక అవకాశం ఉన్నటువంటి ఒక ఆ కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ ను ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం తెలంగాణ హితాన్ని కాపాడుకోవడంలో భాగంగా కేటీఆర్ గారు ఒక మంత్రిగా అదేమి ప్రైవేట్ జేబులకు డబ్బులు ఇవ్వాలా ఇట్ ఈస్ పార్ట్ ద కాంట్రాక్చువల్ ఫ్రమ్ ద గవర్నమెంట్ తెలివి లేకుండా ఇవాళ ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు బట్టి కాల్చి మీరు వేయచ్చు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కీలకమైనటువంటి ఇంకొక అంశం కూడా ఉంది అక్కడ కేబినెట్ అప్రూవల్ కానీ ఇంకెవరి అప్రూవల్ తీసుకోకుండా డైరెక్ట్ గా ఆయన చేశారు అరవింద్ కుమార్ ద్వారా చెయ్యించారని ఏ3 గా హెచ్ఎండీయ చీఫ్ ఇంజనీర్ బిఎల్ ఎన్ రెడ్డిని కూడా ఇందులో యాడ్ చేసింది ఏసిబి మా విల్ హావ్ టు సీ ది డిటైల్స్ ఆఫ్ ది చార్ట్ షీట్ వాట్ దే హవ్ ఫ్రైడ్ బట్ ది మీరు లెటర్స్ లెటర్ ఇమాజిన్ కవిత మీరు ఒక కేటీఆర్ గారి స్థానంలోనే మీరు ఉన్నారనుకుంటుంది ఒక మాట మీరు ఈ కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ ను ఎప్పుడు మొదలు పెట్టినారు మీరు ఫస్ట్ ఈవి రేస్ మొదలు పెట్టక ముందు ఇవి రేస్ ఇక్కడ పెట్టాలా అని చెప్పని ఒక ఎక్స్ అనేటువంటి ఒక సంస్థ సంస్థ పేరు నాకు పూర్తిగా గుర్తు లేదు నేను ఎక్కడో ఇప్పుడు రాజులో ఉన్నాను గంగ ఏమైనా సరస్వతి సంగమం దగ్గర ఎక్కడ దూరంగా వ్యక్తిగతమైన కారణాలతో ఇక్కడ ఉన్నాను నేను అయితే ఆ సంస్థతో ఒక అగ్రిమెంట్ మీరు పెట్టుకున్నారు పెట్టుకున్నప్పుడు ఇట్లా కలెక్టివ్ డెసిషన్ క్యాబినెట్ దాన్ని కాపాడుకోవడం కోసం మళ్ళీ మినిస్టర్ గారు దాని ఏదో మీద ఈ కలిపికి ఏదో తప్పు చేసినట్టుగా అదేదో కమిషన్లు ఇచ్చినట్టుగా భావిస్తే ఇట్ ఇస్ పార్ట్ ఆఫ్ ఎ కాంట్రాక్చువల్ అప్లికేషన్ ఆఫ్ గవర్నమెంట్ గవర్నమెంట్ మేడ్ బై చేస్తే ై అంటే చేసుకున్న కుట్ర కుత ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా కూర్చున్నప్పుడు కేవలం కేసులు పెట్టి ఇరికి ప్రయత్నం చేసినప్పుడు బాల్కా హాల్ అంటారు బాల్కా హాల్ గుంజకుంటా ఇవాళ చిన్న రాజకీయం చేస్తారు తప్ప దీని వల్ల వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు కేటీఆర్ గారికి వచ్చే నష్టం లేదు ప్రజల భద్రంగా ఉంది ప్రజల కోసం అని చెప్పని ఎదురైతే ప్రజల హితం కోసం తెలంగాణ హితం కోసం ఏదైతే ఈవీ మోటార్ స్పోర్ట్ ఇక్కడ కండక్ట్ చేయాలని చెప్పని అనుకున్నారో దాని వల్ల ఈవీ పెట్టుబడులు రావాలని చెప్పని ఏదైతే ఆలోచించిందో అది తెలంగాణ హితం కోసం తెలంగాణ ప్రజల యొక్క బాగు కోసమే ఆ కాంట్రాక్ట్ ను కాపాడుకోవడం కోసం ఎందుకంటే ఏమైందంటే నాలుగేళ్ల కాంట్రాక్ట్ నాలుగేళ్ల కాంట్రాక్ట్ లో ట్రైపాటైట్ అగ్రిమెంట్ లో ఉన్నటువంటి ఒక సంస్థ విడ్రా వెళ్ళిపోవడం తోటి మేము కండక్ట్ చేయమండి ఇక్కడ వినోదాల కోసమో లేకపోతే వాళ్ళు కళ్ళు చూడటం కోసం కాదు దాని వల్ల పెద్ద ఎత్తున టెస్లా లాంటి కంపెనీలు కావచ్చు ఇంకా పెద్ద పెద్ద అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఈవీ మ్యానుఫాక్చరింగ్ కంపెనీలన్నీ కూడా హైదరాబాద్ కు వస్తాయి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఈకో సిస్టమ్ ను అబ్జర్వ్ చేస్తాయి తద్వారా ఇక్కడ పెద్ద ఎత్తున ఈవీ మ్యానుఫాక్చరింగ్ యూనిట్స్ వస్తాయి మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి పెట్టుబడులు వస్తాయి అని చెప్పిన ఉద్దేశంతో దాన్ని ప్రమోట్ చేయటం అయింది సంవత్సరం ఒక్కొక్కసారి పెట్టి మూడు మూడేళ్లు మేము పెట్టాము డబ్బులు ఇవ్వలేకపోతే మేము పెట్టము అంటే ఆ మూడేళ్ళు ఇక్కడ పెట్టియాలా తద్వారా తెలంగాణకు వచ్చే పెట్టుబడులను తద్వారా తెలంగాణ యువతకు వచ్చే ఉద్యోగాలను కాపాడని ఉద్దేశంతో ప్రభుత్వ కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ లో భాగంగా కాంట్రాక్ట్ లో భాగంగా ప్రైవేట్ కాదు అయితే ఇక్కడ ఇక్కడ మీరు అంటున్నది అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు కక్షపూరితంగా అంటున్నప్పటికీ కూడా ప్రాపర్ ప్రోటోకాల్ పాటించే ఏసీబీ దాకా వెళ్ళినట్టు కనిపిస్తోంది గవర్నర్ దగ్గర నుంచి ఒక అప్రూవల్ కూడా తీసుకున్నారు గ్రీన్ సిగ్నల్ తీసుకున్న తర్వాత కేబినెట్ నిర్ణయం తీసుకుంది ఏసీబీ దాకా వెళ్ళింది ఇప్పుడు ఏసీబీ కూడా కేసు ఫైల్ చేసింది అన్ని ఒక ప్రాసెస్ ప్రకారమే జరుగుతున్నట్టు అనిపించట్లేదా ప్రైమ్ తమాషా ఇది బీజేపీ బిజెపి మరి కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి కుమ్మకాయకి నిదర్శనం ఇఫ్ ఎట్ ఆల్ ఇఫ్ ఎట్ ఆల్ ఒక మంత్రిగా ఉంటూ ఒకవేళ తప్పు గనక కేటీఆర్ గారు చేసినట్టయితే దాని గవర్నర్ అప్రూవల్ ఎందుకండి దానికి నాకు అర్థం కాదు గవర్నర్ అప్రూవల్ ఎందుకండి నాకు అర్థం కాదు ఇప్పుడు మీ మీద షీట్ పెట్టి కేసు పెట్టా మీ ఎఫ్ఐఆర్ చేయాలంటే అప్రూవల్ కావాలా ఒక వ్యక్తిగా తప్పు చేసినట్టు ఒక మంత్రిగా తప్పు చేసినట్టు అయితే బికాజ్ మోస్ట్ బికాస్ ఈజ్ ఆల్సో అండ్ ఎమ్మెల్యే స్పీకర్ ది కావాలా దానికి గవర్నర్ అప్రూవల్ ఏందో నాకు అర్థం కాలే ఆ గవర్నర్ కూడా ఏమని అప్రూవల్ ఇచ్చిండో గవర్నర్ వీళ్ళు ఏమని కోరిండ్రో ఇంకా డాక్యుమెంట్స్ అన్ని బయటికి రాలేదు తప్పనిసరిగా బయటకు వచ్చినాక తప్పనిసరిగా ఇంకా డీటెయిల్ గా ఇక్కడ ఇంట్రెస్టింగ్ గా ఇంకొక అంశం కూడా కనిపిస్తోంది కేటీఆర్ ఒక మాట అంటున్నారు యాంటిసిపేటరీ బెయిల్ కోసం నేను ప్రయత్నాలు చేయను అని సో ముందు నుంచి అదే మాట చెప్తున్నారు నేను అరెస్ట్ అవుతే జైలుకి వెళ్తాను జైలుకి వెళ్ళి రిలాక్స్ అయ్యి బయటకు వస్తానని అందరూ ప్రిపేర్ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి ఒక మొట్టమొదటి నుండి ఒకటే ఒక మాట మాట్లాడుతా ఉన్నాడు కేసీఆర్ పేరు మాట్లాడుతామరూ లేకుండా చేస్తా కేసీఆర్ బిఆర్ఎస్ పేరు రామరూపాలు లేకుండా చేస్తా తెలంగాణ తల్లి విగ్రహాన్ని నేను సర్వనాశనం చేస్తా తెలంగాణ ఉద్యమ చిహ్లాలను నాశనం చేస్తా తెలంగాణ ఉద్యమ గుర్తును నాశనం చేస్తా ఇట్లా రకరకాలైనటువంటి రీతిలో తెలంగాణ ఉద్యమ నిర్మాతలను తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ అస్తిత్వం పైన రేవంత్ రెడ్డి దాడి చేస్తా ఉన్నాడు కాబట్టి కేసులు పెట్టడు అని చెప్పని అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం లేదు రెండవది కక్ష తోటి వాళ్ళ ఆయన నరాన కేసీఆర్ పైన కేటీఆర్ పైన హరీష్ గారి పైన ఇంకా బిఆర్ఎస్ పార్టీ కీలక నాయకుల పైన నర నరాన కక్ష పూర్తంగా వ్యవహరిస్తా ఉన్నాడు తన మాటల్లో తన యొక్క చేతల్లో కనబడతా ఉంది అధికారంలోకి రాగానే కేసీఆర్ పైన ఉన్న కోపం తోటి కేసీఆర్ ఏదో ఆర్థికంగా అతలాకుతలం చేసిండు అని చెప్పని రాష్ట్రం అప్పు నవ్వులు కూరికి చెప్పని కొన్ని నెలల పాటు దానిపైన చర్చ జరిపినారు కాళేశ్వరం పైన అట్లాగే డ్రామాలు చేసే ప్రయత్నం చేసిండ్రు బలం చేసే ప్రయత్నం చేసిండ్రు తర్వాత పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ పైన అట్లాగే బలనాం చేసే ప్రయత్నం చేసిండ్రు మిషన్ కాబట్టి అమ్మ ఆయన ప్రతిరోజు ఆయన పన్నెండు నెలలుగా కేవలం కేసీఆర్ ప్రయత్నంలో భాగంగా మాత్రమే పని చేసినారు తప్ప ఇంకొకటి లేదు ఇవాళ కొండంత నవ్వుకుంటున్నా ఎలుక దొరికింది ఆ ఎలుక కూడా ఎలుక వాస్తవానికి అది అది ఎలుక అని చెప్పారు ఆయన భ్రమపడుతున్నాడు ఆ ఎలుక దారాన్ని నేను ఏదో సాధిస్తా అని చెప్పని రేవంత్ రెడ్డి సైకలాజికల్ గా ఏమైనా ప్లెజర్ డిరైవ్ చేస్తే చేయొచ్చు కాక బట్ నెక్స్ట్ మీద మొట్టకాయలు తప్పనిసరిగా కోర్టు వేస్తుంది ఇది కేసు అని చెప్తుంది కేటీఆర్ కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తాడు బట్ వీ ల్యావ్ టు వాట్ దే రిక్వెస్టెడ్ ద గవర్నర్ వీల్ టు సీ హౌ ద గవర్నర్ వాట్ బేసిస్ అసలు ఆ షీట్ ఏంటి వాటికి సంబంధించిన వివరాలు చూస్తాం బట్ ఒకటి మాత్రం వాస్తవం ఇట్ ఈస్ టు ప్రొటెక్ట్ Contractual obligation made between an international organization and the Telangana government as a minister to protect the pride of the Telangana, to protect the commitment made by the Telangana government in the interest of attracting the investments in the sector of electro electrical vehicle manufacturing and to provide employment to our youth in the fields of electric vehicle manufacturing, KTR Garu గవర్నమెంట్ నుండి కాంట్రాక్చువల్ ఏదైతే సంస్థతో కాంట్రాక్చువల్ అప్లికేషన్ ఉండేనో దానికి పంపినారు అల్లుడి అల్లుడికి చేయలేక్ట్ చేయలే అల్లుడు కంపెనీలకు భూములు ఇది కేవలం తెలంగాణ ప్రజల హితం కోసం తన కాంట్రాక్చువల్ అప్లికేషన్ లో భాగంగా చేసింది ఇది పార్ట్ అండ్ పర్సన్ ఆఫ్ ది అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీజర్ ఆయన పరిపాలన పైన అవగాహన లేదు ఎవరు అడ్వైజ్ ఇస్తున్నారో తెలియదు పనికిరాని అంశాలు ప్రజలకు పెన్షన్ ఇవ్వండి తెలంగాణ ప్రజలకు రైతు బంధు వంటియాడు తెలంగాణ ప్రజలకు పండించిన ధాన్యాన్ని కొనడు స్కాలర్షిప్ ఇయ్యాడు పెన్షన్ ఇయ్యాడు ఏమి ఇయ్యాడు గానీ కేటీఆర్ మీద కేసీఆర్ మీద లేకపోతే కుటుంబ సభ్యుల మీద పడి ఏడ్చాలని ప్రయత్నం చేస్తారు చేస్తా దీనివల్ల తెలంగాణ సమాజానికి లాభం లేదు కేటీఆర్ కూడా వచ్చేటట్టు నష్టం లేదు తప్పనిసరిగా ఇంకా రానున్న రోజుల్లో ఇంకా బలంగా ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ఎత్తి చూపుతాం ప్రజాస్వామ్య బద్దంగా రాజ్యాంగ న్యాయబద్ధంగా న్యాయబద్దంగా కొట్లాడుతున్నసరిగా న్యాయం కోసం ధర్మం కోసం తెలంగాణ కోసం ఇంకా కూడా బలమైన పోరాటం చేస్తాం ఎస్ అన్న థ్యాంక్ యూ సో మచ్ హైదరాబాద్ కు వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం మాట్లాడుకుందాం అన్న థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ